నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే సీఎం పదవి ఒక్కటేనా అని నిలదీశారు. కేటీఆర్ ఇకనైనా జ్ఞానోదయం చేసుకోవాలి. పట్టభద్రుల ఎమ్మెల్యే తాటిపత్రి జీవన్ రెడ్డి జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దమ్ముంటే ముఖ్యమంత్రి revanth reddy పదవికి రాజీనామా చేసి రావాలని కేటీఆర్ సవాలు విసరడంపై నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. వాస్తవాలు తెలుసుకో. కేటీఆర్ మాట్లాడే తీరుతో మెదక్ కూడా గెలిచే అవకాశం ఉందన్నారు. ఇకనైనా జ్ఞానోదయం చేసుకో. కేటీఆర్ నిజామాబాద్ నుండి లేదా కరీంనగర్ నుండి ఆయన పోటీ చేయాలని సవాలు విసిరారు. ఒక్క స్థానం గెలిచే అవకాశం కూడా లేనప్పుడు మాట్లాడే తీరు ఇదేనా అని ఇకనైనా కేటీఆర్ స్థాయికి తగిన విధంగా మాట్లాడాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి హితవు పలికారు.
పదవి ఎక్కడా, ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడా? కొంచెం నక్కకు నాగలోకానికి పెట్టినట్టుందే అని చెప్పి అంటున్నా. నక్కకు నాగలోకానికి పెట్టినట్టుందని చెప్పి అంటున్నా. ఎందుకంటే ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి. ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి. ముఖ్యమంత్రి పదవిని ముఖ్యమంత్రి పదవితో పోల్చుకుంటావే నువ్వు? నువ్వు రమ్మ revanth reddy గారు ఎవరనేది వేరు. నీ ముఖ్యమంత్రి అంటే ఈయన చూడు, ఆయన మాట, నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చేయమంటుండు. కొన్ని లేకుంటే ఇట్లానేది ఉండే. నీ తమ్ముడు revanth reddy గారి కంటే ఉండే ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటే చేస్తాడు. నెంబర్ 1 ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటే చేస్తాడే కన్నా. అది కూడా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లీట్ కంటే పోటీ చేయట. చూడు ఆయన మాట్లాడితే అంటే ఆయన ఎట్లుందంటే మాట మాట్లాడే తీరు నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉందని చెప్పి అంటున్నా. ఎక్కడ నక్క ఎక్కడ నాగలోకం అని చెప్పి అంటున్నా. ఇక్కడ revanth reddy గారు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నా. revanth reddy గారు వీళ్ళు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నా నేను. ఇక్కడ కేటీఆర్ గారు ఏదైతుందో ఇప్పటికైనా అంటే వాస్తవాలు గ్రహించున ఆయన ఇక్కడైనా వాస్తవ ఆ ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయంటున్నాను నేను. ఇవాళ ఏదైతుందో నేను మళ్ళీ ఏదో పోయేమో చేస్తా అని చెప్పని పోడు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇకనే నీకు జ్ఞానోదయం అవుతలే అని చెప్పంటే ఎట్లా నాయన అంటారు. ఇకనైనా జ్ఞానోదయం కావాలని చెప్పి, జ్ఞానోదయం కావాలని చెప్పి అంటాను నేను. తప్పులు సరి చేసుకోవాలి, తప్పులేదు దాంట్లో. తప్పులు సరి చేసుకోవాలి, తప్పులేదు. పొంతన లేకుండా మాట్లాడడం, పొంతన లేకుండా మాట్లాడడము. revanth reddy గారు ముఖ్యమంత్రి రాజీనామా చేశాట, ఈయన కోసం మల్కాజిగిరిలో పోటీ చేయాలి. చూడవా ఆయన కథ. నువ్వు చేయవా, నీకు దమ్ముంటా మెదకెళ్ళి చేస్తావా, కర్మకెళ్ళి ఎడికి చేస్తావు చేయి నువ్వు ముందు. నీకంత దమ్ము ధైర్యం ఉంటే చేయి, నిజామాబాద్కి వెళ్ళి చేయి. నీకంత దమ్ము ధైర్యం ఉంటే చేయవే నిజామాబాద్కి వెళ్ళి, నిజామాబాద్, కరీంనగర్, మెదక ఎడికలు చేస్తావు చేయి నువ్వు. కరీంనగర్ నీ పార్లమెంట్ స్థానం ఏదనే.
ఒక్క స్థానం గెలుచుకున్నటువంటి ఒక అవకాశం లేదు. మొత్తం పత్రికలన్నీ ఏదైతుందో ఘోషిస్తున్నాయి, పత్రికలన్నీ ఘోషిస్తున్నాయని చెప్పి అంటున్నా. మేము కొద్దిగా ఉనికి నిలబెట్టుకోరా అని చెప్పని కోరుకుంటున్నాం. మేము మా బాధల్లో ఏదైతుందో వీళ్ళు బీఆర్ఎస్ శూన్యమైతే యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఏదైనా కాంగ్రెస్ పార్టీకి ఉండి ఉంటే అది ఏకపక్షమైతే, మాకు కూడా ఏదైతే బీఆర్ఎస్ కొద్దిగా నిలబడాలని ఉన్నది చెప్పాలంటే, నిజం చెప్పాలంటే మాకు కూడా కొద్దిగా నిలబడాలని ఉంది, కానీ వాళ్ళు నిలబడతట్లేదు. ఏం చేయమంటావా? వాళ్ళు పోయి బీజేపీ సంకల్పం చూద్దామని చూస్తున్నారు, ఇట్లా బతుకుతామని చెప్పని. మొన్న దాకా ఎన్నికలు ఏం మాట్లాడిండ్రు? ఇక కాంగ్రెస్ కోటి ఎత్తు ఏదైతుందో నీ పెన్షన్ రాదు, నీ ఇల్లు రాదు, కాంగ్రెస్ అన్ని ఏదైతుందో అమలు సాధ్యం కాని వాగ్దానాలు చేస్తున్నది. మరి.